వెళ్తున్నప్పుడే ఒకసారి చెక్ చేసుకోవాలి.
మొత్తం ఆన్ చేసి.
లైట్లు చెకింగ్ చేసుకోవాలి ఒకసారి. ఎలక్ట్రీషియన్ గారు మొత్తం ఒకసారి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సివిఆర్ బుల్ సేగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జతతో సమానముగా ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. హలో, ఇరవై జత వారు రావాలండి త్వరగా. ఆ తదుపరి రెండు పళ్ళ విభాగంలో రెడీగా ఉండాలి మొదటి జత వారు, అయినపూరి వారు. రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో నాలుగో స్థానం ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇరవై జత వారు రావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో కార్డు బ్రదర్ లీలారెడ్డి గారు, ఆరో కార్డు ఓకేనా?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ చంద్ర.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు.
ఇరవై జత వారు రావాలండి, బయలుదేరి రావాలి.
Landed landed Sandeep Vanga Nandyal.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇంకో జత ఉంది, అయిపోయిన వెంటనే
ఐదు నిమిషముల ఉన్నది.
ఇంకో జత ఉంది.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. శాగంరెడ్డి పార్వతీ సీతామహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. ఇరవై జత వారు రావాలి, త్వరగా రావాలి. తర్వాత రెండు పళ్ళ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి.
నమస్తే బాగున్నారా? మా అన్ని కట్ చేసి పెడుతున్నాను.
ఏం సంగతులు?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది.
ఏ మీకు మూడు లక్షలు పెట్టి లైవ్ పెడితే మా దాంట్లో ఎందుకే మీరు లైవ్? మూడు లక్షలు పెట్టి లైవ్ పెడతాడా? జరుగు.
కాదు, ఒకప్పుడు మీ ఇంట్లో లేదా అప్పుడే కట్ చేస్తున్నాను నువ్వు వీడియో చూసుకున్నాను ఉండకూడదు.
ఆడ సిగ్నల్ రావట్లే మరి ఏం చేయను, పైన అందుకే కింద దిగినాయిగా. అది ఈటి ఎండ కాలుతుంది. అయినా మూడు లక్షలు పెడితే చెప్పేస్తాను దాంట్లో చూసే కాడికి.
అన్నా ఎంత ఉందన్నా సైజు?
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సివిఆర్ బుల్ సేగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది.
డ్రెస్ కోడ్ ఏం లేదు బ్రదర్ ఇక్కడ. రాలా రాలా బ్రదర్.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
ఉలవచారు పడుతుంది.
ఇరవై జతల్లో పది జతలు ప్రైజులు ఉన్నాయిలే.
ఇంకా ఏ ఛానల్ రాట్లా బ్రదర్? మన యూట్యూబ్ ఛానల్ అయితే ఇంకే ఛానల్ రాట్లా. లోకల్ విభాగం వాళ్ళు తీస్తున్నారు.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లోకల్ వాళ్ళు ఒక కెమెరాతో తీస్తున్నారు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
గోపి డిజిటల్ ఉంది.
ఈ రౌండ్లో నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను, నూట అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోనూ కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఇంకో జత ఉంది బ్రదర్ టచ్ పాల విభాగంలో.
వచ్చేది.
సివిఆర్ బుల్ శాగంరెడ్డి పార్వతీ సీతామహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట తొంభై ఒక్క అడుగు ఏడు అంగుళములు. మూడు వేల నూట తొంభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.